Hello everyone, welcome back to my channel. ఈరోజు మా అమ్మ చేసే స్టైల్లో Mutton Paya Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ పాయా కర్రీ కోసం పన్నెండు మటన్ లెగ్ పీసెస్ని తీసుకున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవుతూ కానీ చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా కర్రీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ మూడు టేబుల్ స్పూన్లు కందిపప్పును తీసుకున్నాను. కందిపప్పును యాడ్ చేయడం వలన మనకి కర్రీ అనేది నీసు వాసన రాకుండా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి, రెండు టేబుల్ స్పూన్లు కారపొడిని వేసుకోవాలి. ఇక్కడ మీ కారానికి సరిపడ్డట్టుగా చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇంకా మూడు గ్లాసుల నీళ్ళను కూడా పోసేసుకొని మనం తీసుకున్న కారం మసాలాలన్నీ బాగా ముక్కలకి బాగా పట్టేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని బాగా ఉడకపెట్టుకోవడానికి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పన్నెండు విజిల్స్ రానివ్వండి. మటన్ పాయ అనేది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక ట్వెల్వ్ విజిల్స్ ఖచ్చితంగా రానివ్వాలి. ట్వెల్వ్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోనివ్వండి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి కూరని బాగా కలుపుకోండి. చూసారు కదా, లెగ్ పీసెస్ అనేవి బాగా కుక్ అయినాయి. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్కను వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తరువాత మనం ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడికేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసుకున్న దాన్ని మనం ముందుగా ఉడకపెట్టుకున్న కర్రీలోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కూరని స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఇప్పుడు మన రుచికి సరిపడ్డట్లుగా సాల్ట్ని తీసుకోండి. అలాగే హాఫ్ గ్లాస్ కానీ ఒక గ్లాస్ కానీ వాటర్ని పోసి కూరని మరోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ని పోసాం కాబట్టి కూరని మరోసారి బాగా తెల్లనివ్వండి. కూర తెల్లుతుంది కదా, ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కొబ్బరి పేస్ట్ని వేసుకోండి. కొబ్బరి పేస్ట్ కూడా బాగా కలిసేలాగా మరోసారి బాగా కలుపుకోవాలి. కూర అనేది చిక్కపడే వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. పాయా కర్రీ అనేది మనకి కొంచెం పలసగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక ఇలా ఉంటే మనకి రైస్లోకే కాకుండా ఇంకా ఇడ్లీ, దోశ, చపాతీ వాటిల్లో కూడా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి బయట రెస్టారెంట్స్లో కంటే కూడా మనం చేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా వస్తుంది. ఇంకా మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching.